నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలానికి చెందిన నెల్లిపూడి హర్ష వెంకట గౌరీ కార్తీక్ గుండెలో రంధ్రం సమస్యతో అత్యవసరంగా ఆపరేషన్ అవసరమైంది. మొత్తం ఏడు లక్షల పదివేల రూపాయల వ్యయం. అందులో ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్ ద్వారా నాలుగు లక్షలు మంజూరయ్యాయి. ఇంకా మూడు పాయింట్ పది లక్షలు అవసరం ఉంది. భర్త లేకుండా ఇద్దరు కుమారులతో జీవనం సాగిస్తున్న తల్లి నెల్లిపూడి శివగని దుర్గకు ఇది పెద్ద భారంగా మారడంతో కిర్లంపూడి మండల విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం ప్రజలందరినీ సహాయం చేయమని కోరుతోంది.
అందరికీ నమస్కారం అండి. మన కిర్లంపూడి మండలం మన విశ్వబ్రాహ్మణ కుటుంబానికి చెందినటువంటి మహిళ మన సంఘం సంఘానికి వాళ్ళ అబ్బాయికి వచ్చినటువంటి ఆ ఆర్థిక సంబంధించినటువంటి ఆపరేషన్ సంబంధించి ఆర్థిక సహాయం అర్థించి మన సంఘానికి రావడం జరిగిందండి. అయితే ఇక్కడ పెద్దలందరూ కూర్చొని మన మండలంలో ఉన్నటువంటి పెద్దలు మరియు మన సంఘ సభ్యులు ఈ విషయంలో స్పందించి ఆర్థిక సహాయం మీరు చేస్తారని ఈ వీడియో ద్వారా మీకు ఈ మండల గ్రూప్లో పెట్టడం జరుగుతుందండి. ఈ మండల గ్రూప్లో లేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళతోనూ కూడా మీరు చెప్పి ఈ గ్రూప్లో ఉన్నవాడు ఆర్థిక సహాయాన్ని మీరు పంపినట్లయితే ఒక నిండు ప్రాణాన్ని మనం కాపాడిన వాళ్ళని అవుతాం. అయితే ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఒక నాలుగు లక్షల రూపాయలు గ్రాంట్ రావడం జరిగింది. ఈ ఆపరేషన్ నిమిత్తం ఏడు లక్షల పదివేల రూపాయలు కావాలని ఒక డాక్టర్లు చెప్పడం జరిగింది. కాబట్టి మిగతా మూడు లక్షల పదివేల రూపాయలు ఇంకా అవసరం ఉంది. కాబట్టి మనం అందరం మన మన శక్తి అనుసారం మనం ఇవ్వగలిగినంత మనం ఇచ్చినట్లయితే ఇచ్చినట్లయితే వాళ్ళకి మనం ఆ బాబుకి సహాయం చేయనట్లయితే ఆ కుటుంబం కూడా ఆ కుటుంబానికి మనం ఆర్థిక సహాయం చేసిన వాళ్ళం అవుతాం. దాని దృష్టిలో కూడా మన మన కులంలో ఇటువంటి మనకి ఇబ్బందులు జరగడం చాలా దురదృష్టకరం. అయితే గవర్నమెంట్ పూర్తిగా మనకి సహకరించకపోయినా ఆ మాత్రం సహకరిస్తుంది కాబట్టి మిగతాది కూడా మనం స్పందించి ఈ విషయమే అందరూ సహకరిస్తారని అందరినీ కోరుకుంటున్నాను.
మరి ఈరోజు కిర్లంపూడి విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘానికి కిర్లంపూడి మండలం రాజపాలెం గ్రామం నుంచి ఒక మహిళ మరి తన చిన్నారి హాస్పిటల్ నిమిత్తం వెళ్తే అక్కడ హార్ట్ సంబంధించిన ఆపరేషన్ చేయాలని తెలియజేశారు. మరి చాలా క్లిష్టమైన పరిస్థితి, పాపం వాళ్ళ కుటుంబం అంతా కూడా చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితి. అందుచేత వాళ్ళు సీఎం రిలీఫ్ ఫండ్ కోసం వెళ్ళినట్లయితే ఒక నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారు. అయినా కాడికి చాలదని ఇంకా అమౌంట్ అవసరం ఉంది. కాబట్టి మన విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున మన విశ్వబ్రాహ్మణ ఆడపడుచు వచ్చి అర్జించినందుకు మనందరం కూడా మరి శాయశక్తుల మనకు తోచిన సహాయం తను చేసి ఒక కుటుంబంలో ఒక నిండు ప్రాణం నిలబడదామనేసి మా యొక్క ఆశ. మీరందరూ కూడా దాన్ని సహకరించి ఎవరు తోచిన సహాయం వాళ్ళు చేసి ఒక నిండు ప్రాణాన్ని కాపాడవలసిందిగా మా కిర్లంపూడి సంఘం తరఫున కోరడం జరుగుతుంది.
ఇది కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగ్గంపేట నియోజకవర్గం రాజుపాలెం గ్రామం అండి. మా అబ్బాయికి గత పదిహేను రోజులుగా ఆరోగ్య పరిస్థితి బాగోక హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్తే డాక్టర్ గారు హార్ట్లో ప్రాబ్లం ఉందమ్మా, వెంటనే స్కానింగ్ చేయించి రాజమండ్రి తీసుకెళ్ళమని చెప్పారు. అక్కడ తీసుకెళ్తే డాక్టర్ విక్రమ్ కుమార్ గారు చూసి విజయవాడ ఆంధ్ర హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ ఆపరేషన్ పడుతుంది, ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలని చెప్పి అన్నారు. అన్నాక ఆరోగ్యశ్రీలో పేరుంటే చేసేస్తామని చెప్పన్నారు. ఆరోగ్యశ్రీలో బాబు పేరు నమోదు అవ్వకపోవడం వల్ల మేము సీఎం కార్యాలయం ద్వారా ఫండ్కి అప్లికేషన్ పెట్టామండి. ఈరోజు ఎల్సీఓ వచ్చింది. నాలుగు లక్షల వరకు సీఎం ఆఫీస్ నుంచి మాకు ఎల్సీఓ శాంక్షన్ అయింది. కానీ డాక్టర్ గారు ఆపరేషన్ నిమిత్తం ఏడు లక్షల వరకు ఖర్చు అవుతాయని చెప్పన్నారు. మాకు ఇంకా మూడు లక్షల రూపాయలు అయితే ఆర్థిక సహాయం అవసరం ఉందండి. మేము ఇలాగ రాజుపాలెం గ్రామం కిర్లంపూడి మండలంలో బ్రహ్మాల సంఘం శ్రీని గారిని సహాయం కోసం కోరడం జరిగింది. శ్రీని గారు ఒకసారి మా సంక్షేమ సంఘం దగ్గరికి వస్తే మేము చెప్తామమ్మా అని చెప్పి అన్నారు. మేము ఆర్థిక సహాయం కోసం అని చెప్పి శ్రీని గారిని కలిసిన ద్వారా ఇలా ఈరోజు మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. మా అబ్బాయి ఆపరేషన్ కోసం అవసరమైన సహాయాన్ని మీరు అందరూ అందజేస్తారని కోరి ప్రార్థిస్తున్నాను.